New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ 15 రోజుల్లోనూ కూడా ఈ పక్షం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు అయితే కనపడుతూ ఉన్నాయి. ఏదేమైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని అధిగమించే ప్రయత్నం మాత్రం చేయగలుగుతారు. ఇంకా వృత్తిపరంగా, ఉద్యోగాల పరంగా, వ్యవహారాల పరంగా, మీరు చేసేటటువంటి పనుల పరంగా ఒడిదుడుకులు మాత్రం బాగా ఎదురవుతాయి. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా మీకు సంపాదన పెరుగుతుంది, పనులన్నీ పూర్తవుతాయి, ఇబ్బందులు తగ్గుతాయి. అయితే నమ్మక ద్రోహాలు బాగా జరుగుతూ ఉంటాయి కాబట్టి నమ్మక ద్రోహులతో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మడం కానీ, డబ్బులు చేబదులు ఇవ్వడం, అప్పులు ఇవ్వడాలు మాత్రం చేయకండి. ఇక జీవిత భాగస్వామితోటి కలిసి చేసే వ్యాపారాలు అంటే భార్యాభర్తలు లాంటి వాళ్ళు చేసేటటువంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తున్నాయి కాబట్టి మీరు ఏదైనా ప్రాపర్టీస్ భార్యల మీద పెట్టచ్చు, వ్యాపారాలు చేయొచ్చు. ఏదైనా కంపెనీలు పెట్టాలనుకున్నా భార్యల పేరుని పెట్టి చేసుకోవచ్చు, భర్తల పేరుని పెట్టి చేసుకోవచ్చు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీకు ఆలస్యంగా జరిగినా కూడా సమయానికి పూర్తవుతాయి. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా కొంత ఉద్యోగ సమస్యలు ఎదుర్కొన్నా కూడా చాలా రకాల సమస్యలు బయటపడగలుగుతారు. అలాగే దూర ప్రాంతాలు, విదేశీ యాత్రలు, విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా అధికారులతో మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన పరిస్థితి కనపడుతోంది. ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి ఉద్యోగ వ్యవహారాలు కనపడుతున్నాయి. కాకపోతే ఉద్యోగాలు ఏం పోవు, కంగారు పడకండి. నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇక కొత్తగా ఎవరినైనా సరే ప్రేమిస్తూ ఉంటే వాళ్ళు ప్రపోజ్ చేద్దాం అనుకుంటే కనుక మీ ప్రేమ వ్యవహారాలు వాళ్ళతో పంచుకోవచ్చు, చెప్పుకోవచ్చు. అలాగే ఆదాయం కన్నా ఖర్చు మాత్రం అధికంగా కనపడుతోంది కాబట్టి వస్తువులు కొనేటప్పుడు లేదా వాహనాలు కొనేటప్పుడు, యంత్ర పరికరాలు కొనేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం, ఆన్లైన్ షాపింగ్లు దుబారా ఖర్చులు చేసినప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశాలు రాబోతున్నాయి మీకు 15 రోజుల్లోనూ కూడా. వ్యాపారపరంగా కూడా మంచి విస్తరణ చేయగలుగుతారు, వ్యాపారంలో లాభాలు పొందగలుగుతారు. నూతన వైద్య విధానాలు అమలు చేయడం ద్వారా మీ దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి. అంటే మాత్రలు మార్చడమా, ఔషధాలు మార్చడమా, లేదా మెడిసిన్స్ మార్చడమా, లేకపోతే వైద్యులు మార్చడమా, హాస్పిటల్ మార్చడమా, వీటి వల్ల మీ రోగాలు తగ్గుతాయి. ఇక భవిష్యత్తుకు సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు, డబ్బులు బాగా ఖర్చు చేసుకోగలుగుతారు. అలాగే మానసిక పరమైనటువంటి పరిపక్వత వస్తుంది. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల కూడా మీకు తెలియనటువంటి ఆనందం కనపడుతుంది. వ్యాపారాల ద్వారా పెట్టుబడులు పెట్టడం కానీ, భూముల మీద, గృహాల మీద పెట్టుబడులు పెట్టడం కానీ కలిసి వస్తుంది. షేర్లోను ట్రేడింగ్లోను ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి. గృహం లేని వారికి గృహయోగ్యత కలుగుతుంది కాబట్టి గృహ అవకాశాలు కనపడుతున్నాయి. ప్రభుత్వ గృహ లబ్ధులు కూడా కనపడుతున్నాయి, ప్రయత్నం చేయొచ్చు. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కొత్త అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపు కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు బాగా పెరుగుతాయి. కుటుంబంలో ఉండేటటువంటి ఎటువంటి సమస్యనైనా సరే చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. చాలా శాతం రుణాలు తీరతాయి. అలాగే కొత్త రుణాల ద్వారా కూడా ఏదైనా వ్యాపారాలు పెట్టాలనుకున్న వారికి రుణాలు మంజూరు అవుతాయి. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. పొలాలు, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసేవారికి అనుకూలమైన వాతావరణం, రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి. సంతానం అంటే మీ పిల్లలకి సంబంధించి ఉద్యోగ, వ్యవహార వ్యాపారాల గురించి, వివాహాల గురించి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి.
జనంలో చక్కని ఆకర్షణ ఏర్పడుతుంది. కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. మానసిక వేదన నుంచి బయటపడగలుగుతారు. పోలీస్ కేసులు లాంటి వాటి నుంచి బయటపడగలుగుతారు. వ్యాపారాల ద్వారా అనేక రకాల మార్పులు తీసుకొచ్చి వ్యాపారంలో డబ్బులు బాగా సంపాదించడానికి ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విడిపోయినటువంటి వ్యక్తులు, ప్రేమికులు, బంధువులు, స్నేహితులు కలుస్తారు. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహ పరికరాలు అనుకూలిస్తాయి. ఆగిపోయిన వివాహాలు ఎదురుకెళ్తాయి. ప్రేమించిన వ్యక్తులతో కూడా వివాహాల కోసం ప్రయత్నం చేస్తే అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. విద్యార్థి విద్యార్థులకి, మీకు పేరెంట్స్కి, కాలేజీలో ఉండేటటువంటి గురువులకి అంటే అధ్యాపకులకి, లెక్చరర్స్కి మధ్య అనుబంధం ఏర్పడుతుంది. సాంకేతిక పరిజ్ఞానం పట్ల, విద్య పట్ల నైపుణ్యత పెరుగుతుంది. బాగా చదువుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి వ్యూహాత్మకంగా వ్యవహరించి ఉద్యోగ కార్యాలయాలు విజయాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ అభివృద్ధి, ఆర్థిక వృద్ధి కనపడుతున్నాయి. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీల కోసం ప్రయత్నం చేయొచ్చు. ఇక స్త్రీలకు కూడా సంపాదన పట్ల ఆసక్తి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనేటటువంటి తపన, పుట్టింటి నుంచి సౌఖ్యము, అందం పట్ల ఆసక్తితో పాటుగా వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి లావాదేవీలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. వ్యాపార లాభాలతో పాటుగా ఆర్థిక ప్రగతి, వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవ్వడం, మొండి బకాయిలు వసూలు అయ్యే అవకాశాలు, వ్యాపారంలో లాభాలు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.